Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరూ బాగుండాలనే బాగున్నారనే అనుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటూ, సో అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. కొంచెం లేట్ అయిపోయింది, డిలే అయిపోయింది వ్లాగ్ వచ్చేసి. సో లేట్ అయినా సరే పోస్ట్ చేద్దాం అన్నట్టుగా పోస్ట్ చేస్తున్నా. ఇది మా రాఖీ సెలబ్రేషన్స్ ఎట్లా జరిగింది ఏందనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. సో మీకు ఈ వీడియోలో ఏ చిన్న థింగ్ నచ్చినా కూడా నా ఛానల్ అయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. సో ముందు రోజు మేము రాఖీస్ తెచ్చుకోవడానికని బయటకు వెళ్ళి ఉంటిమి. మీకు రాఖీస్ పండుగ అంటే ఏం గుర్తుకొస్తుంది అని నాతో షేర్ చేసుకోండి. నేనైతే ముందు రోజు నైటే మా చిన్నప్పుడు అంటే బిఫోర్ మ్యారేజ్ నేను తమ్ముడు ఇద్దరం కలిసి పోదుము. వాడు వానికి ఏ రాఖీ నచ్చుతుందో అది వాడే సెలెక్ట్ చేసుకుంటుండే అనమాట. నాకు ఇది కావాలి అనేసి వానికి నచ్చిన రాఖీ వానికి ఒకటి తీసుకొని మిగిలినవి నాకు నచ్చినట్టు తీసుకునేదాన్ని దేవుళ్ళకి కట్టడానికి. వేరే మా సైడ్ ఏంటంటే తాతలకి అన్న అన్న తమ్ముళ్ళకే కాకుండా నాన్నలకు కడతారు, మేనమామలకు కడతారు, తాతలకు కడతారు, మేనత్తలకు కడతారు, అందరికీ కడతారు అనమాట. మా సైడు ఒక్క హస్బెండ్ బావ బామ్మది ఇది తప్పించి మిగిలిన అన్ని రిలేషన్స్కి రాఖీస్ కడతామన్నమాట మేము. అట్లా నేను మ్యారేజ్కి ముందు అందరికీ కట్టేదాన్ని. బట్ మ్యారేజ్ తర్వాత మా తమ్మునికి ఒక్కనికి మాత్రమే కడుతున్నా, ఇంకెవ్వరికి కట్టట్లేదు. సో వెళ్ళి రాఖీస్ అయితే తీసుకున్నాము. ఏ రాఖీ తీసుకున్నా ఖచ్చితంగా పువ్వు రాఖీ అయితే దూది రాఖీలు తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోను నేను. ఎందుకంటే ఫస్ట్ అది కట్టిన తర్వాతనే వేరే రాఖీలు కడతా. అండ్ మీరు కనుక నా ముందు వ్లాగ్ చూసి ఉంటే నేను ఎందుకు పడుకుని ఉన్న సంగతి మీకు తెలుస్తుంది. ఎందుకు పడుకున్నా అంటే నా హెల్త్ అస్సలు బాగాలేదు. వరలక్ష్మి వ్రతం ముందు రోజు నుంచి నా హెల్త్ అస్సలు బాగాలేదు. సో అందుకనే పడుకున్నా నేను. అమ్మ వచ్చింది, నాకు బాగాలేదని చెప్తే ఇంకా అమ్మ వచ్చేసింది. మరి బా బాగా నేను ఒక్కదాన్నే ఉండుంటే ఎవరి సాయం లేకుండా నేను మేనేజ్ చేసుకోగలుగుతా. బట్ పిల్లలు ఉన్నారు కదా, సో పిల్లలు ఉన్నప్పుడు నేను పడుకుంటే ఏది నడవదు. పిల్లలకన్నా కనీసం లేచి వండడం ఇవన్నీ జరగాలి కాబట్టి సో అమ్మని రమ్మన్నా నేను. అమ్మ వచ్చింది ఆ రోజు రాఖీ పండుగ రోజు పొద్దున వచ్చింది. సో కాసేపు పడుకొని కొద్దిగా ఆ రోజు లేట్గానే లేచినాము అమ్ముందనేసి. కానీ పండగ కదా ఇంకా లేవాలి తప్పదు అన్నట్టుగా లేచి ముందు బ్లాగ్లో షేర్ చేసిన కదా ఇంటికి ఆవు వచ్చిందని. సో ఆవు పంచకం తీసుకున్నాం అనమాట. అదంతా ఇల్లంతా చల్లుతున్న శుద్ధి కోసానికి. మా వారిది, సమీక్షది, నాది స్నానాలు అయిపోయినాయి. ఇంకా చిన్న పాపది కాలేదు, తను అప్పుడే లేస్తుంది. చిన్న పాప తను కూడా లేట్గా లేచింది, రాత్రి లేట్గా పడుకుని ఉండే. సో ఆవు పంచకం చల్లితే కొంచెం ఇల్లంతా శుద్ధి అవుతుంది కదా. ఎట్లాగో హెల్త్లు కూడా బాగాలేవు, అది కూడా హైజీన్ ఏంటి ఏదైనా చిన్న బ్యాక్టీరియా వైరస్ ఉన్నా కూడా దాంతో చనిపోతుంది అన్నట్టుగా ఇల్లంతా చల్లుతున్నాను నేను. ఈ ఫ్రాక్ వచ్చేసి మా సమీక్షకి ముందు రోజు షాపింగ్ వెళ్ళి ఉంటుంది, అప్పుడు తీసుకున్న రాఖీ పండుగ కోసానికే. ఎట్లుంది, బాగుందా కామెంట్ చేయర్రి. అండ్ నాకు అస్సలు బాగాలేదు కదా, ఓపిక లేదు, నించొని పూజ చేసే ఓపిక లేదంటే ఇంకా మా వారు పూజ చేస్తుర్రు.
యాక్చువల్లీ మగవాళ్ళు చేస్తేనే ఎక్కువ పుణ్యం ఉంటుందంట పూజ ఆడవాళ్ళు చేసేదానికంటే. ఆడవాళ్ళు జస్ట్ తులసి కోట దగ్గర మాత్రమే చేసుకోవాలి, మగవాళ్ళే దేవుని పటాల దగ్గర చేయాలని చెప్తారు. బట్ వాళ్ళకి వీలు కాదు కాబట్టి మనం చేస్తాము రెగ్యులర్గా. సో సమీక్ష రెడీ అవుతుంది అనమాట ఊరు వెళ్ళడానికి. మా సమీక్ష రెడీ అయితే మా నైనిష ఊరుకుంటుందా? తను కూడా రెడీ కావాల్సిందే ఖచ్చితంగా. ఈ కలర్ లేకుండే కాఫీ కలర్ మా సమీక్షకు, అందుకని ఈ కలర్ తీసుకున్నా నేను. మా నైనిష కూడా తను రెడీ చేస్తుంటే తినను కూడా రెడీ చేయి రెడీ చేయని ఏడుస్తుంది అనమాట. సమీక్షను కూడా రెడీ చేసి ఊరు వెళ్తుర్రు వాళ్ళ పప్ప సమీక్ష. యాక్చువల్ ప్లాన్ ఏంటంటే ఫ్రైడే రోజు ఈవినింగ్ అందరము ఊరు వెళ్దాము, అక్కడ నుంచి నెక్స్ట్ డే ఆఫ్ ఆఫ్టర్నూన్ అట్లా నేను మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అనేది ప్లాన్ అనమాట. నెక్స్ట్ డే సండే కూడా కలిసి వస్తుంది కదా, వస్తే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మండే మార్నింగ్ అన్నా సండే ఈవినింగ్ అన్నా వద్దాం అన్నట్టుగా అనుకున్నాం, అది ప్లాను. బట్ నా హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల ఓన్లీ మా వారు సమీక్ష మాత్రమే వెళ్తుర్రు. యాక్చువల్లీ సమీక్షను కూడా వద్దన్న నేను, మా వారు మాత్రమే వెళ్ళమన్నా, ఎందుకంటే చల్లగా ఉంది వెదర్ బాగాలేదు కదా అన్నట్టుగా నేను అంటే మా వారు వినకుండా తీసుకువెళ్ళారు. వచ్చిన తర్వాత సమీక్ష హెల్త్ ఎంత డిస్టర్బ్ అయిందంటే ఫుల్ కాఫ్ కోల్డ్ ఒక టెన్ డేస్ వరకు తనకు తగ్గలేదు కాఫ్ కోల్డ్. వినకుండా మా వారు సమీక్ష ఇద్దరు కలిసి ఊరు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన హాఫ్ అన్ అవర్ తర్వాత మా తమ్ముడు వచ్చిండు రాఖీలు కట్టుకోవడానికి. ఆ రోజు ఈసారి పండుగలన్నీ వీకెండ్ వీకెండ్ వస్తున్నాయి కదా, సో సాటర్డే రావడం వల్ల ఫ్రీ అనమాట. వాళ్ళకి సాటర్డే సండే ఆఫ్ ఉంటుంది కాబట్టి వీకెండ్ కాబట్టి సో వచ్చిందనమాట. నేను రెడీ చేస్తున్నా రాఖీల కోసానికి. నేను పువ్వు రాఖీ కట్టిన తర్వాతనే మామూలుగా జనరల్గా మనం ఏదైతే ఫ్యాన్సీ రాఖీ తెస్తామో అది కడతాను. అండ్ యాక్చువల్లీ నేను ఇలా దీపాలలో ఎందుకు నూనె ఎక్కువ పోయలేదంటే ఎక్కువ పోస్తే మన నైనిష పారవస్తుందేమో అనే భయంతో నేను ఎక్కువ వేయలేదు నూనె, కొద్దిగా అప్పటి మట్టుకు ఉండేటట్టు మాత్రమే పోసిన నేను. కొద్దిగా సేమియా పాయసం చేసిన ఉంటుంది మా తమ్ముని మట్టుకు, ఎందుకంటే మాకు హెల్త్ బాగాలేదు కదా, సో మాకు కూడా పడట్లేదు. వాని ఒక్కని మందమే చేసిన కొంచెము. చిన్నప్పుడు ఊరికే కొట్లాడుతుండే మా తమ్ముడు, నేను ఎక్కువ రిమోట్ కోసం కొట్లాడుతుండే, ఇంకా ఎక్కువ రిమోటే, ఇంకా ఇంకా దేనికోసం కొట్లాడకపోతుండే, రిమోట్ కోసమే కొట్లాడుతుండే. టీవీ నువ్వు పెట్టినావు నేను దానికోసానికి ఎక్కువ కొట్లాడుతుండే, డబ్బుల కోసానికి ఎప్పుడు కొట్లాడకపోతుండే. అట్లా కొట్లాడే ఊరికే కొట్లాడుకునే మేము నుంచి ఇప్పుడు ఎంత స్ట్రాంగ్ బాండ్ ఏర్పడుతుంది అంటే అది మనం ఏజ్ పెరిగినా కొద్దీ అది మనకు వస్తుంది. చిన్నప్పుడు కొట్లాడుకోవద్దురా, మీరున్నరే ఇద్దరు మంచిగా కలిసి ఉండాలి అది ఇది అని వాళ్ళు వీళ్ళు చెప్తుంటే అప్పుడు అసలు అది బుర్రకెక్కదు. బట్ మనం పెరిగి మన మైండ్ మెచ్యూర్ అయినప్పుడే మనకు ఆ బాండ్ యొక్క విలువ తెలుస్తుంది. ఎందుకు రాఖీ కట్టుకోవాలి ఎక్కడున్నా సరే, ఇప్పుడు మేమంటే దగ్గర దగ్గరగా ఉన్నాం కానీ ఇన్ కేస్ ఎక్కడున్నా సరే ఆ ఒక్కరోజు వచ్చి రాఖీ కట్టించుకోవడం, లేదా మనమే వెళ్ళి ఎక్కడున్నా సరే వెళ్ళి రాఖీ కట్టడం అనే ఆ ఒక బంధం ఉంటుంది కదా. అట్లీస్ట్ కలవలేని వాళ్ళు అసలు మాట్లాడుకో, మేము ఇయర్స్ ఇయర్స్ అవుతుంది నేను మా తమ్మునికి రాఖీయే కట్టలేదు, లేదా మా అన్నకి రాఖీయే కట్టలేదు, నేను మా అక్కతోటి రాఖీయే కట్టించుకోలేదు, ఇట్లాంటి పంతాలన్నీ వదిలేసి ఇన్ కేస్ ఎవరైనా ఆ పంతాలలో ఉండుంటే ఆ ఒక్కరోజు పంతాలన్నీ పక్కబెట్టి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ఇక నుంచి అన్నీ ముందు జరిగిన గొడవలన్నీ మటుమాయమైపోతాయి. హ్యాపీగా మనం రిలేషన్ కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే మనము ఎంత దూరం పోయినా ఏ దేశం పోయినా కానీ మనం చేసుకుంటే ఇంకొక పార్ట్నర్ దొరుకుతాడు, కానీ మనకి మన రక్త సంబంధం మన తోబుట్టు మనకు దొరుకుతాడా? అస్సలు దొరకడు. ఏదో మామూలుగా నోటి వరకే ఇక్కడ గొంతులో నుంచి మాత్రమే వస్తుంది అన్న తమ్ముడు అక్క చెల్లి అనే బంధం. కానీ మన రక్త సంబంధం ఉందనుకోండి, అది మనల్ని ఎక్కడున్నా మనల్ని లాగుతుంది అన్నమాట. ఆ ప్రేమ అనేది లాగుతుంది, రక్త సంబంధం అనేది లాగుతుంది మనల్ని. సో అక్కడ దాకా తెచ్చుకోకండి. బాండ్ని ఎప్పుడు అదొక దానికి బౌండరీస్ పెట్టుకోండి. పెట్టుకుంటేనే మనకు ఆ రిలేషన్ అనేది ఎప్పుడూ బ్రేక్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఎప్పుడు రిలేషన్స్ బ్రేక్ అవుతాయి అంటే మన పర్సనల్కి వచ్చి వాళ్ళు ఇంటర్ఫియర్ అయినప్పుడే రిలేషన్స్ బ్రేక్ అవుతాయి. సో అట్లాంటి బౌండరీస్ పెట్టుకోండి. ఇట్లా నా ప్రొఫెషన్ కానీ నా పర్సనల్ విషయాల్లో కానీ నువ్వు రాకు, నువ్వు కలగజేసుకోకు, నీ నీ సిచ్యువేషన్ వచ్చింది నువ్వు రావాల్సిన రావాలి ఖచ్చితంగా, నువ్వు ఉండాలి అన్నప్పుడు మాత్రమే నువ్వు అక్కడ ఉండి నీ అవసరం ఉన్నప్పుడే, లేదంటే అవసరం లేదు. ఎందుకంటే ఆ కోపంలో మనకు ఆ సిచ్యువేషన్ ఒకటే కనిపించి మనం మనం ఏం చేస్తామంటే ఆ కోపమే ఏవో మాటలు అనేస్తాము, ఆ మాటలకు మనసు బాధ అయిపోయి ఇట్లా దూరం అయిపోతారనమాట. మేము దూరమైన మన సంగతి చెప్పట్లేదు, మేము దగ్గరగానే ఉన్నాం. ఇన్ కేస్ ఎవరైనా దూరంగా ఉంటే వాళ్ళ సంగతి చెప్తున్నాను అనమాట. మంచిగా ఆ ఒక్కరోజైనా హ్యాపీగా రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకోండి. సో మేమైతే ఇట్లా హ్యాపీగా రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఏదో మీటింగ్ ఉందంట మా తమ్మునికి, సో హడావిడిగా తినకుండానే వెళ్ళిపోయింది. జస్ట్ ఆ పాయసం మాత్రమే తిని ఇంకా వెళ్ళిపోయిండు. మా తమ్మునికి అయితే చిన్నప్పటి నుంచి ఒక ఫ్యాంటసీ ఉంటుండే, ఏంటంటే రాఖీ సినిమాలో మొత్తం రాఖీలు కడతారు చూడండి హీరోకి, అట్లా అట్లా చేతి నిండా రాఖీలు ఉండాలి అని ఆ ఫ్యాంటసీ ఉంటుండే. చిన్నప్పుడు ఏంటంటే నేను ఒక్కదాన్నే కడుతుంటుంటిని, నేను ఒక రెండు రాఖీలు కడుతున్నాను అంతే, ఇంకా చేయంతా బోసే కనబడుతుంది. అదే వాళ్ళ ఫ్రెండ్స్ అందరి చేతులన్నీ నిండా కనబడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ మేనత్తలు, ఇద్దరు ముగ్గురు అక్కలు వాళ్ళందరూ కట్టేసరికి చేయి నిండుగా అయిపోతుండే. సో ఈసారి మా తమ్ముని కోరిక కొద్ది కొద్దిగా నెరవేరినట్టే. ఎందుకంటే నాదొకటి, మా సనీక్షది ఒకటి, మా నైనిషది ఒకటి, సో మూడు అయిపోయినాయి. అట్లా కోరిక ఎప్పుడో చిన్నప్పటి కోరిక ఇట్లా నెరవేరుతుంది అనమాట మా తమ్ముంది. ఎందుకంటే సింగిల్ రాఖీ వానికి ఆ ఫీలింగ్ ఉంటుండే, అందరికీ ఎక్కువ ఎక్కువ రాఖీలు ఉంటాయి, నాకే ఒకటే రాఖీ ఉంటుంది అనే ఫీలింగ్ ఉంటుండే. అండ్ ఆ రోజు మా తమ్ముడు గిఫ్ట్ ఏమి ఇచ్చిందంటే, యాక్చువల్లీ నేను ఎయిర్ ఫ్రైయర్ కొనియమని చెప్పిన, కొనిస్తా అని బుక్ చేస్తా, ఆన్లైన్లో బుక్ చేస్తా అని నా ముందే బుక్ చేసి వెళ్ళిండు. బట్ మళ్ళీ క్యాన్సిల్ చేపించిన నేను, ఎందుకంటే ఎయిర్ ఫ్రైయర్లో తింటే క్యాన్సర్ వస్తుంది, అది అంత మంచిది కాదు, సేఫ్ కాదని నేను తెలుసుకున్నాను అనమాట. అందుకని క్యాన్సిల్ చేయించిన. ఇంకా అది అటే ఇది ఇటే అనమాట. వాడు వెళ్ళిపోయిన తర్వాత అమ్మ బలవంతం పెడితే అసలు తినాలని లేకుండే, అసలు పడుకోవాలని ఉండే. బట్ ఆ రక్షాబంధన్ సంవత్సరానికి ఒక్కరోజైనా లేచి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని ఒక గంట సేపు ఓపిక తెచ్చుకొని మరి రాఖీ కట్టి మా తమ్ముడు నేను ఫర్ the first time మేము కలిసి రీల్స్ చేసినాము. మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో కాకపోయింటే వెళ్ళి ఫాలో అవ్వండి. చాలా రీల్స్ చేసినాం మేమైతే ఈసారి, ఒక ఫోర్ టు ఫైవ్ రీల్స్ చేసినాం అనమాట. ఎప్పుడైనా జస్ట్ ఒకటే, జస్ట్ ఆ పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నామో మాత్రమే ఒక చిన్న వీడియో లాగా చేసి పెడుతుంది. బట్ ఈసారి రీల్సే చేసినాం మేము ఏకంగా, బాగా ఎంజాయ్ చేసిన ఉంటాం ఈసారి రాఖీని. అండ్ ఈ వీడియోలో కనిపిస్తుంది కదా ఈ ఫ్రాక్, నాదొక శారీ అనమాట. ఇక్కడ పిక్ చేస్తాను నేను. ఆ శారీ నేను మేము ఫ్రాక్ లాగా కుట్టుకున్నాం అనమాట. నాకు ఇద్దరు పాపలకు కుట్టినాను నేను ఫ్రాకు. ఆ వీడియో కూడా నేను ముందు ముందు వచ్చే వ్లాగ్స్లలో షేర్ చేస్తాను. మా నైనిషకు కూడా కట్టిన. అసలు మా నైనిష కట్టుకోదనుకున్నా నేను రాఖీ, కట్టుకొని టూ త్రీ డేస్ వరకు మురిసిపోయింది మురిసిపోయింది దాన్ని చూసుకుంటూ. దాన్ని చూడడం నవ్వడం చూడడం నవ్వడం ఏమర్థమైందో తనకి. సో మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇట్లా జరిగిందనమాట. సో మీరు మీ రాఖీ ఎట్లా సెలబ్రేట్ చేసుకోరు నాతో షేర్ చేసుకోండి. అండ్ అమ్మ వస్తే ఖచ్చితంగా అసలు ఫుల్ హెడ్ఏక్గా ఉండే. సో అమ్మతో నెత్తికి నూనె పెట్టించుకున్నాను అనమాట. ఎందుకంటే ఎంత హెడ్ఏక్గా ఉందంటే అది చెప్పడానికి రావట్లేదు, అంత హెడ్ఏక్గా ఉంది. సో ఆల్రెడీ మనం చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది పెట్టుకుంటే ఏంటంటే హెడ్ఏక్ కూడా తగ్గుతుంది, హెడ్ కూల్ అవుతుంది అనమాట. అందుకని అమ్మతో పెట్టించుకుంటుంటే మా నైనిష మా మమ్మీకి ఎందుకు పెడుతున్నావు అన్నట్టుగా చూస్తుంది. అంటే ఆమె రుద్దుతుంటే ఆమె కొట్టిన ఫీలింగ్ వస్తుంది అనమాట. వచ్చి చూస్తుంది, ఓకే మా అమ్మమ్మ నూనె పెడుతుందిరా అనగానే సరే ఓకే అన్నట్టుగా చేసింది. మంచిగా హ్యాపీగా రిలాక్స్ అయినా. So that's it for the video. Bye.